యెహోవాను ఆశ్రయించటం మేలని, హత్తుకు మోహరించును, ఏ అపాయమునకు భయపడను అని చెబుతూ వచ్చినాడు. ప్రభా, అట్టి ధైర్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. బలహీనంగా ఉన్న నీ పిల్లలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభా, మీరే మహిమ, ఘనత, స్తుతి ప్రభావాలు పొందమని, మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రత్యేకముగా మరొక స్త్రీ మనకు ఇక్కడ రాశాడు. ఐగుప్తు దేశానికి బానిసలు అంట మొత్తం ప్రజలకు కలగజేశాడు. చెందారు, ఇక్కడే గొప్పవాళ్ళు అయిపోతా ఉన్నారు. పెద్దలైనటువంటి వారందరూ చేస్తూ వచ్చారు అన్నట్టు అక్కడ అనేటటువంటిది వాళ్ళు పెట్టి ఏం చేశారు? శ్రమ వందల సంవత్సరాలు. 13వ వచనం చదువుదాం. మీరు వేరే దేశపు వాళ్లకు, పరాయి దేశపు వాళ్లకు దాసులుగా అమ్మబడతారు. దేనికోసం అంటే ఆకలికి, పొట్టకూటి కొరకు మీరు అక్కడికి వెళ్ళి, మా పితరుల దేవుడు ఎక్కడున్నాడు, మాకెంత శ్రమ కలుగుతా ఉంది ఈ దేశంలో, బిల్డింగ్స్ కట్టే ఆ పనులు ఇవన్నీ కూడా వాళ్ళ మీద మోపిస్తూ ఉన్నారు. రాత్రనక వాడుగా కూడా ఉన్నాడు. ఈలోగా ఇంకొక ఆలోచన రాజుకు, వీళ్ళని ఆపాలి, వీళ్ళు పెరగకుండా చూడాలి. ఈ సమయంలో ఆడదానైతే బతకనివ్వండి, మగవాడిని అయితే తీసుకెళ్లి నైలు నదిలో పడేయండి, లేకపోతే చంపేసేయండి మగవాడిని. కానీ ఈ మంత్రసానులు ఏం చేశారు? ఈ మంత్రులు మగపిల్లలు బ్రతకనిచ్చిన కారణంగా ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు వారు చెప్పారు. వాళ్ళ మీద ఆ నేరం వేసుకోకుండా, అయ్యా హెబ్రీ స్త్రీలు అనుతూ అబ్రహాం యొక్క సంతానాన్ని నాశగా లేవి అనేటటువంటి యొక్క వ్యక్తి పిల్లగాడు ఎదుగుతున్నప్పుడు ఇంట్లోకి బయటకు వాడిని చంపడం ఇష్టం లేక అంట. ఏడవకుండా ఎలా దాచారో తెలియదు, కానీ మొత్తానికైతే ఆ తల్లిదండ్రులు ఆ నైలు నదిలో విడిచిపెట్టారు. ఏటి ఒడ్డున ఎప్పుడైతే ఏటి ఒడ్డున ఇట్లా వస్తా ఉంది, ఒక చిన్న ఆ ప్రదేశాన్ని అక్కడ స్నానాలు చేయటానికి భక్తులు ఒక పెట్టె తమ వైపు రా అని చెప్పి మాట్లాడటం మొదలుపెట్టింది. ఇద్దరు అక్కడ సంభాషణ యొక్క సంరక్షణలో కాబట్టి ఇక్కడ ఈ మిరియా సంగతులు, ఇక్కడ ఇది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, ఇక్కడ కిచెన్ ఉండాలి, ఇక్కడ కిచెన్ ఉండాలి, రంగే కట్టారు. ఏ ఇంట్లో సమస్యలు పోయి, కానీ మిర్యాము ఫరో కుమార్తె 15 20 15 20 ఈ యొక్క అహరోనంట నాట్య యెహోవా. కాబట్టి నిర్గమనం అంటే 4వ వచనం. మోషే మరి తన యొక్క తల్లిదండ్రులకు చాలా అవసరం లేదు. ఇద్దరు కలిసి ఏం చేశారనంటే మ్యాటర్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఇద్దరు. కూషు దేశస్థుడు చూసారు లేదా? చూసారు లేదా? ఎలా ఉంటుందంటే చాలా 19వ చదువుదాం. దేవుని ఆజ్ఞని పడుతూ ఉన్నాడు అక్కడ కానీ నా సేవకుడైన భయపడలేదు, నీవు అతనికి దేవుడుగా ఉందు, దేవుడుగా ఉందు, దేవుడుగా ఉంటావు. వాడే ఒళ్ళంతా పొడలతో నింపబడిన కుష్టు గల జరిగితే ఆ పాళెములో ఉండకుండా, ఆ ప్రదేశం ఉండకుండా, ఆ ప్రదేశంలో ఉండకుండా సమాజంలో స్థానం లేదు. ఇంటి ఇక్కడ దేవుడే ఆమె మీద ఉమ్మి వేశాడంట. ఎప్పుడైంది? అర్థమైందా? ప్రార్థన చేసినప్పుడు బాగైన తర్వాత 20వ అధ్యాయం సంఖ్యాకాండము 20వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం. మొదటి నెలయందు దేవుడు నాకేదో ఒక అర్హత ఇచ్చాడు, ఒక ధన్యత ఇచ్చాడు, ఇంత గొప్పదాన్ని అని మనం అనుకుంటాం కదా. అయితే దేవుడు మనకిచ్చినటువంటి దాన్ని బట్టి మనం దేవునికి లోబడి ఆయన చేత మరి కోపము రగిలే అంత రీతిగా మనం రాకూడదు. దేవునికి కోపం వస్తే మనం ఏమైపోతాం? మనము లయమైపోతాం. సొదొమ గొమొర్రాలు. దయగలిగిన దేవా, మాకు తెలియజేసిన ప్రభా, మీరు చెప్పినటువంటి మాటను బట్టి.